దేశంలో వివిధ ప్రాంతాల్లో సెలవు మీద ఉన్న త్రివిధ దళాలకు చెందిన ఆఫీసర్లు సైనికులు తక్షణం తమ తమ రెజిమెంట్లకు వచ్చి రిపోర్టు చేసుకోవాల్సిందిగా రక్షణ శాఖ ప్రధాన కార్యాలయం నుంచి గత రాత్రి ఒక ప్రత్యేక బులెటిన్ వెలువడింది వెళ్ళలేదు మీరు వెళ్ళటానికి వెళ్ళలేదు వారం రోజులు ముహూర్తం పెట్టుకొని ఎలా వెళ్తారండి విజయ ఎప్పుడు యుద్ధం ముగుస్తుందో ఎప్పుడు మనకు విజయం లభిస్తుందో అదే ముహూర్తం అదే మంచి రోజు లేదండి ఈ ఒక్కసారి నా మాట వినండి కాల్డ్ మా నాన్నతో చెప్పి డాక్టర్ సర్టిఫికేట్ పంపిద్దాం విజయ సరదాకు కూడా ఎప్పుడు ఇటువంటి మాటలు నాతో మాట్లాడ ఎవరి కోసం దొంగ సర్టిఫికెట్లు పంపించాలి ఎందుకోసం దొంగ సర్టిఫికెట్లు పంపించాలి ఎవరిని మోసం చేస్తున్నాం అసలు వెళ్ళేది ఎవరి కోసం మనల్ని మనం మనల్ని మనం మోసం చేసుకోవటానికి ఇంతకంటే దేశద్రోహం మరొకటి లేదు అంటే అంటే ప్లీజ్ అంటే మీరే నాకు చెప్పండి బాబుని వెళ్ళని అంటే అవునమ్మా పుట్టిన ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అప్పుడే వాళ్ళ జన్మ సార్థకం అవుతుంది ఇప్పుడే అందిన వార్త సియాల్కోటి ఈశాన్య సరిహద్దులో పోరు తీవ్రంగా సాగుతోంది మన సేనల ధాటికి తట్టుకోలేక శత్రు సేనలు వెనుకంజ వేశాయి భారత సేన మద్రాస్ రెజిమెంట్ లోని మేజర్ చక్రధర్ అతి వీరోచితంగా పోరాడి పద్దెనిమిది శాబర్ జెట్ విమానాలను ముప్పై పాటన్ ట్యాంకులను ధ్వంసం చేసి వందలాది శత్రు సైనికులను హతమార్చారు త్రివిధ దళాధిపతులు మేజర్ చక్రధర్ ని అభినందించారు ఎవరో శంకరయ్య గారట మంచి మహాత్యం ఉన్నవారట ఆయన దగ్గరికి వెళ్ళొద్దామని శంకరయ్య గింకరయ్య అవన్నీ ఒట్టి మాట్లాంటి వాళ్ళంతా దొంగ చదువు తప్పమ్మా అలా అనకూడదు బలిదానివే శమంతి ఇలాంటి వాళ్ళు లేరు రోజు పేపర్లు చూడటం లేదు లేదమ్మా ప్రతి వాళ్ళలోనూ మంచి వాళ్ళు ఉంటారు ప్రతి వాళ్ళల్లోనూ చెడ్డ వాళ్ళు ఉంటారు చెడ్డవాళ్ళు ఉన్నారు కదా అని మంచి వాళ్ళని చెడ్డవాళ్ళు అండం తప్పమ్మా నీవు వెళ్ళొస్తుంటే నువ్వు ఇక్కడికి ఆ స్వాములు వారు ఏ విభూతం ఇచ్చి నువ్వు తిని వాళ్ళలాగా మన కుక్కను చేసినట్టు హిమగారిని పెళ్లించేసికెళ్ళిపోతారు అది కానీ ఒక్కరే ఉండు మంచి ఇంగ్లీష్ పిక్చర్ కు టికెట్ బుక్ చేశాను లవ్ స్టోరీకి అదికని వెళ్ళదాం మీరు క్షేమంగా వెళ్ళి విభుద్ధతండి పోలీసులు నన్ను తరుముకొస్తున్నా వాళ్ళంతా దేశద్రోపి శత్రుడు మనిషి అన్యాయంగా నన్ను పట్టుకోవడానికి వస్తున్నాను తలపేసి రక్షణ శత్రు సైన్యానికి అందిస్తుంటే పట్టుబడిపోయి అక్కడి నుండి పాలిపోయిచ్చాడు ఇక్కడికి కనిపించగానే కాల్చిపారాయమనే ప్రభుత్వం నుంచి ఉత్తర్వు వచ్చింది మీద ఎక్కడ రా నాకు తెలియదు సరే అతను ఇక్కడికి వస్తే దేశం కోసమైనా మాకు అప్పు చెప్పు చిక్రీ జయంతి మీరు పడుకోండి మీరు మిలిటరీ దేశానికి చేస్తున్న కేవలం తన పసుపు కుంకుమల పోకూడదని ఆరదాని ఉండే కనీసపు స్వార్థం మిమ్మల్ని పట్టి అప్పగించకుండా చేసింది దయచేసి ఇంకెప్పుడు చూపించండి అవును ఒక దేశద్రోహిణ కూడా నా బిడ్డల మీద పడకుండా స్వామీజీ అన్నపూర్ణ నీ దగ్గరికి పిల్లల దగ్గరికి ఎప్పుడు రావాలనుకునేవాడిని ఆనాడు నువ్వు నన్ను అసహించుకున్నావు అయినా నేను బాధపడలేదు కానీ ఎదిగిన పిల్లల ముందు అవమానంతో తలంచుకోవాల్సి వస్తుంది భయం ఎన్నాడు నన్ను నీ దగ్గరికి రాకుండా చేసింది అందుకే చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తంగా ఇలా కాదు అంత అబద్ధం ఆ రోజు దేశాన్ని కాపాడే ఉండి ఉంది ఈ రోజు ప్రజలు పూజించే వేషంలో ఉంది మోసం చేయాలనుకుంటున్నారు ఏం వినమంటారు మీరు స్వామీజీగా మారని నన్ను నమ్మమంటారా చెప్పండి అవును నేను నిజంగానే మారిపోయాను నేను చేసిన పాపాలు ప్రక్షాళం కావాలని ఇలా మారిపోయాను లేదు ఈ వేషంలో ఉంటే ప్రజల్ని చాలా సులభంగా మోసం చేయొచ్చిన మారారు మీరు మారింది మీకోసం మీ స్వార్థం కోసం అన్నపూర్ణ లేనిపోని అనుమానాలు మనసులో పెట్టుకుని బాధపడకు బాధపడటం లేదండి గర్వపడుతున్నాను తండ్రి దేశద్రోహి అయినా కొడుకు దేశాన్ని కాపాడేవాడయ్యాడు నా జన్మ కది చాలు ఆ కొడుకుతోనే మిమ్మల్ని ద్రోహిగా పట్టి అప్పగిస్తాను అంతవరకు నిద్రపోను నన్ను పట్టించి నీ చేతులారా నువ్వే నీ పసుపు కుంకుమలు పోగొట్టుకుంటావా పసుపు కుంకుమ ఏ రోజున మీరు దేశద్రోహిగా మారారు ఆ రోజునే అవి నాకు అలంకారాలుగా ఉండిపోయాయి నేను ఆడదానిగా పుట్టినందుకు మిమ్మల్ని కట్టుకున్నందుకు నేను చచ్చే వరకు అవి నాకు అలంకారాలుగానే మిగిలిపోతాయి